Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
మార్కాపురంలో మార్చి 8వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా అక్కడ ఏర్పాట్లు చేస్తూ రాత్రి హఠాత్తుగా పొదిలి పట్టణంలోనే ముఖ్యమంత్రి పర్యటన ఖరారైనట్టు విస్తృతమైన ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో podili టైమ్స్ బృందం ఈ ప్రాంతానికి విచ్చేసింది. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే జిల్లా కలెక్టరు, మరి జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దార్ సిబ్బంది మొత్తం కూడా ఈ గ్రౌండ్లో ఎక్కడ బహిరంగ సభ పెట్టాలా, ఎక్కడ ఏర్పాట్లు చేయాలా, కరెంటు పోల్లు ఎలా తొలగించాలా, ఇక్కడ సంబంధించిన గ్రౌండ్ ఈ యొక్క లేఅవుట్ యజమానితో కూడా మంతనాలు చేసి పూర్తి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి వాళ్ళు జిల్లా కలెక్టర్ని podili టైమ్స్ బృందం సంబంధించి వివరాలు అడగగా మళ్ళీ వచ్చి చెప్తా ఉన్నారు. సుమారు జిల్లా కలెక్టర్ పొదిలి మార్కాపురం అనే విషయం మీద స్పష్టత అయితే మనకు podili టైమ్స్ బృందం అడిగినప్పుడు ఎలాంటి దాని గురించి వ్యాఖ్యానించే పరిస్థితి లేదు. తర్వాత వచ్చి మాట్లాడుతున్నా అంటే మార్కాపురంలో ఈ సంబంధించిన ఏర్పాట్లు అక్కడ స్థానిక శాసనసభ్యులతో మాట్లాడి ఇక్కడికి వచ్చి దీనిపై ఈ గ్రౌండ్పై పూర్తి స్థాయి నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది. అసలు మార్కాపురంలో పెడతారా లేకపోతే పొదిలిలో పెడతారా అనేది విషయాలు అనేది సాయంత్రానికి మనకు కొలిక్కి వచ్చే పరిస్థితి ఉంది. మనం ఇందాకనే చూసినట్టు వివేకానంద కళాశాల ఎదుర్కొన్న బృందావన ఒక లేఅవుట్ నందు అక్కడ హెల్ప్యాడ్ సంబంధించిన పనులు చూసుకొని వచ్చి ఇక్కడ బహిరంగ సభ పెట్టి ఆ హెల్ప్యాడ్కి బహిరంగ సభకి సుమారు 400 మీటర్ల దూరం కంటే ఎక్కువ లేకపోవడంతో ఇది అనువైన స్థలంగా సీఎంఓ భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తం మీద ఇప్పుడు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ రాత్రి సంబంధించిన ఏర్పాట్లన్నీ మొత్తం పరిశీలించే పరిస్థితి. ఇప్పుడు జిల్లా కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ మొత్తము ఈ మన ఇప్పుడు ఏదైతే ఉన్నామో ఈ లేఅవుట్లో సంబంధించిన లేఅవుట్ పరిశీలించి వెళ్ళిన పరిస్థితి. మార్కాపురంకి వెళ్ళి అక్కడ స్థానిక శాసనసభ్యులతో మాట్లాడి దీనిపై తుది నిర్ణయం సాయంత్రం లోపు ఒక నిర్ణయానికి వచ్చే పరిస్థితి ఉంటుందనేది మనకు జిల్లా అధికారులు బట్టి మన సమాచారం. మొత్తం మీద పొదిలి మార్కాపురమా ఈ బహిరంగ సభ నిర్వహించేది ఒకసారి ఉత్కంఠ పరిస్థితి నెలకొన్న పరిస్థితి ఉంది. ఏదైనా జిల్లా కలెక్టర్ సాయంత్రం లోపు దీనిపై ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili టైమ్స్.